Hello friends, welcome back to our channel. మన దేశంలో అత్యంత కఠినమైన పరీక్షల్లో ఒకటైన సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి ఏటా కొన్ని లక్షల మంది అభ్యర్థులు అటెండ్ అవుతూ ఉంటారు. కానీ వీరిలో కొంతమంది మాత్రమే సివిల్ సర్వెంట్లుగా ఎంపికవుతూ ఉంటారు. 3 దశల్లో ఉండే ఈ పరీక్షలను ఒకే అటెంప్ట్లో క్లియర్ చేయాలంటే చాలా చాలా కష్టం. సరైన కోచింగ్, గైడెన్స్, పక్కా ప్రణాళిక, డెడికేషన్, ఏకాగ్రతతో చదివితే తప్ప లక్ష్యాన్ని చేరుకోలేం. అలాంటిది వరుసగా 2 సంవత్సరాల్లో ఏకంగా 2 సార్లు సివిల్స్ క్లియర్ చేసి అందరి దృష్టిని ఆకర్షించింది ఒక యంగ్ ఉమెన్ ఐఏఎస్ ఆఫీసర్. ఎలాంటి కోచింగ్ లేకుండానే హర్యానాకు చెందిన దివ్య తన్వార్ 2 సార్లు సివిల్స్లో ర్యాంక్ సాధించింది. హర్యానాలోని మహేంద్రగఢ్ జిల్లా నింబి గ్రామానికి చెందిన దివ్య తన్వార్ నవోదయ విద్యాలయంలో స్కూలింగ్ పూర్తి చేసింది. మహేంద్రగఢ్లో మహిళా ప్రభుత్వ కాలేజీలో బీఎస్సీ పూర్తి చేసింది. డిగ్రీ తర్వాత యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ మొదలుపెట్టింది. చిన్నప్పుడే తండ్రిని కోల్పోవడంతో తల్లి బబితా తన్వార్ ఓ ఇంట్లో పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించేది. ఈ క్రమంలోనే యూపీఎస్సీ సాధించాలన్న పట్టుదలతో దివ్య పెరిగింది. అయితే సివిల్స్ కోచింగ్ కోసం డబ్బు లేక దివ్య ఆ ఆలోచన విరమించుకుంది. దీంతో సొంతంగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ఇంట్లోనే ఉంటూ రోజు 10 గంటల పాటు చదివేది. ఆన్లైన్ టెస్టులు రాసుకుంటూ ప్రతిరోజు తనను తాను బెటర్ చేసుకునేది. తనకంటూ ప్రత్యేక టైం టేబుల్ సెటప్ చేసుకుని అన్ని సబ్జెక్టులు కవర్ చేసేది. అలా 2021లో మొదటి అటెంప్ట్లోనే దివ్య ఆల్ ఇండియా 438వ ర్యాంక్ సాధించింది. 21 ఏళ్లకే ఈ ఫీట్ సాధించింది. అతి పిన్న వయసులో ఐపీఎస్ ఆఫీసర్ అయిన తొలి ఇండియన్గా రికార్డ్ సృష్టించింది. మొదటి ప్రయత్నంలోనే ఐపీఎస్ అవడంతో దివ్య సంతోషపడినా ఆమెలో ఇంకా కసి తగ్గలేదు. సిఎస్ఈ ప్రిపరేషన్ మొదలుపెట్టింది. ఈసారి మరింత ఉత్సాహంతో చదివి ఆల్ ఇండియా 105వ ర్యాంక్ సాధించింది. ఇలా 21 ఏళ్లకు ఐపీఎస్, 22 ఏళ్లకు ఐఏఎస్గా సెలెక్ట్ అయి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలిచింది. దివ్య సాధించిన ర్యాంకులే ఆమె పట్టుదల, క్రమశిక్షణ, డెడికేషన్కి నిదర్శనం. వరుసగా 2 ఏళ్లలో సివిల్స్ క్లియర్ చేసి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్గా నిలవడంతో దివ్య తన్వార్ పేరు సోషల్ మీడియాలో మార్మోగింది. ఒక్కసారిగా పాపులారిటీ వచ్చేసింది. ప్రస్తుతం ఈ ఆఫీసర్ తన సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా మోటివేషనల్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటుంది. దీంతో ఫాలోవర్లు పెరిగిపోయారు. ప్రస్తుతం ఈమెకు ఇన్స్టాగ్రామ్లో 1,00,000కు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ప్రముఖ civil services coaching institute Drishti IAS managing director Vikas దివ్యకృతికి favourite స్టూడెంట్గా కూడా దివ్యనే. దివ్య సాధించిన విజయంతో ఎంతో మురిసిపోయారు. ఈయన గైడెన్స్లో దివ్య సివిల్ సర్వీసెస్ సాధించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.